హాయ్ అండి, welcome to Amma Tassels. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూస్తానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ ఐడియాను మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. మనము శారీని కట్ చేసే అవసరం లేదు, అదేవిధంగా మనము కుట్టే అవసరం కూడా లేదండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, రెండే రెండు నిమిషంలో ఈజీగా చేసుకోవచ్చు. నేను ఒక శారీ, ఓల్డ్ శారీ తీసుకునేసి దీన్ని మనము కట్ చేయకుండా శారీని నేను వీడియోలో చూపించిన విధంగా మనము మడుచుకోవాలండి. ఒక చేత్తో ఈ విధంగా నేను చూపిస్తున్నాను చూడండి, ఇలాగా మనము మడుచుకోవాలి. తర్వాత మనం శారీ లైట్ కలర్ అనుకోండి, మనము కాటన్ థ్రెడ్ కానీ లేదా ఉలన్ కానీ డార్క్ కలర్లో తీసుకోవాలి. నేను ఇది లైట్ కలర్లో ఉంది కనుక నేను డార్క్ కలర్లో ఉండే ఉలన్ అనేది గ్రీన్ కలరు తీసుకున్నాను. నేను వీడియోలో చూపించిన విధంగా మనం శారీని ఒక చేత్తో పట్టుకునేసి ఈ ఉలన్ను తీసుకునేసి ఒక 2 టైమ్స్ ముడి వేసేసి తర్వాత బాగా రౌండప్ చేసుకోవాలండి. మనం ఇక్కడ కుట్టే అవసరము లేదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. నిదానంగా నేను చూపిస్తున్నాను చూడండి. మనం ఈ విధంగా చేసుకోవచ్చు. మనము ఈ ఉలన్ను కానీ లేదా కాటన్ థ్రెడ్తో కానీ ఈ విధంగా మనము చుట్టుకునేది దూరం దూరంగా అయినా కూడా మనం గ్యాప్ అనేది పెట్టుకుంటూ చుట్టుకోవచ్చండి. చాలా ఈజీగా రెండే రెండు నిమిషంలో డిజైనర్ డోర్ మ్యాట్ అనేది చేసుకోవచ్చు. నేను వీడియోలో చూపించిన విధంగా 2 సార్లు అనేది ఈ ఉలన్ను నేను ముడి వేసేసిన తర్వాత నేను ఈ శారీని ఒక చేత్తో పట్టుకునేసి ఉలన్ను మనము ఇలాగా రౌండప్ చేసుకోవాలి. మనము దగ్గర దగ్గరికైనా కానీ లేదా దూరం దూరంగా కానీ ఇలాగా రౌండప్ చేసుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనం సూది దారం తీసుకునేసి కుట్టే అవసరం కూడా లేదండి. మనం శారీని కట్ చేయలేదు, అదేవిధంగా సూది దారం తీసుకునేసి కుట్టే అవసరం కూడా లేదు. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మన Amma Tassels ఛానల్లో చాలా వరకు ఓల్డ్ శారీ రీయూజ్ ఐడియాస్ చాలా వరకు ఉన్నాయండి. తప్పకుండా మన Amma Tassels ఛానల్కు సబ్స్క్రైబ్ చేస్తూ నాకు సపోర్ట్ ఇస్తూ ఈ వీడియోస్ అన్నీ కూడా రీయూజ్ చేసుకోండి. చాలా ఈజీగా నేను చూడండి చూపిస్తున్నాను చూడండి. ఇలాగ మనము ఉలన్ను మనము ఇలాగా రౌండప్ చేసుకోవాలి. ఇలాగా మనము రౌండప్ చేసుకున్న తర్వాత దీనికి సపోర్టుగా మనము ఒక బాక్స్ కానీ లేదా ఏదైనా బరువుగా ఉండేది మనం తీసుకునేసి ఈ విధంగా చుట్టుకున్న శారీకి మనము మొదల్లో అక్కడ మనం పెట్టుకోవాలండి. కదలకుండా పెట్టుకున్న తర్వాత మనము ఈ ఉలన్ను చుట్టుకునేదానికి చాలా ఈజీగా ఒకే ఒక నిమిషంలో ఈ విధంగా రౌండప్ చేసుకోవచ్చు. మనం దూరం దూరంగా చేసుకుంటే మరి ఈజీగా అవుతుంది, లేదా దగ్గర దగ్గరకైనా కూడా మనము ఈ విధంగా చేసుకోవచ్చు. మనము వీటిని వాష్ చేసినా కూడా ఈ డోర్ మ్యాట్ను ఏమి కావండి. ఇలాగా నేను వీడియోలో చూపించిన విధంగా ఉలన్ను మనము శారీకి ఇలాగ రౌండప్ చేసేసుకునేసి మొత్తము ఈ విధంగా నేను చేసుకున్నానండి. ఇలా చేసుకున్న తర్వాత చివరిలో మనము శారీకి ఒక 2 రౌండ్స్ అనేది ఆ ఉలన్ను చుట్టేసి తర్వాత ఒక 3 టైమ్స్ ముడివేసి కత్తిరితో నీట్గా కట్ చేసుకున్నాను ఉలన్ను. ఇలాగా కట్ చేసుకున్న తర్వాత మనము కుట్టకుండా సర్కిల్ షేపు అంటే ఈ శారీకి సరిపోయేంత సర్కిల్ షేప్ అనేది మనము కట్ చేసుకోవాలండి. నేను ఆల్రెడీ కట్ చేశాను కనుక మీకు ఇక్కడ నేను చూపించలేదు. మనకు ఒక శారీకి అంటే ఈ విధంగా చుట్టుకునే శారీకి సరిపోయేంత సర్కిల్ షేప్ అనేది మనము మార్క్ చేసుకునేసి నీట్గా ఈ విధంగా 1 లేయర్ అయితే చాలండి. సర్కిల్ షేప్ అనేది మనము కట్ చేసుకునేసి దాన్ని మనము ఈ విధంగా శారీని చేసిన క్లాత్ను తర్వాత సర్కిల్ షేప్ ఉండే క్లాత్కు మనము కుట్టే అవసరం లేకుండా నేను వీడియోలో చూపించిన విధంగా నీట్గా నేల మీద పరుచుకునేసి తర్వాత ఫెవికాల్ అనేది మనము గ్లూ ఉంటుంది కదండి, ఆ గ్లూ అనేది తీసేసుకునేసి నేను చూపిస్తున్నాను చూడండి. సర్కిల్ షేప్కు మనము మధ్యలో నుండి ఈ విధంగా గ్లూను అప్లై చేసుకుంటూ మనం శారీతో కుట్టినది అంటే శారీతో మనము రౌండప్గా చేసుకునేసి ఉండేది మనము ఆ సర్కిల్ షేప్కు మధ్యలో మనము ఫెవికాల్ అనేది అప్లై చేసుకుంటూ దీన్ని స్టిక్ చేసుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక సర్కిల్ షేపే కాదండి, స్క్వేర్ షేప్ కానీ ఓవల్ షేప్ కానీ ఇలాగా డోర్ మ్యాట్స్ అనేది మనం చేసుకోవచ్చు. ఓల్డ్ శారీస్ అనేది వేస్ట్గా పడేసేదానికన్నా మనం ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు. ఓల్డ్ శారీసే కాదండి, బరువుగా ఉండే శారీస్ను కూడా మనం కబోర్డ్స్లో పెట్టేదానికన్నా ఈ విధంగా డిజైనర్ డోర్ మ్యాట్స్ అనేది మనము ఎన్ని కావాలంటే అన్ని చేసుకోవచ్చండి. ఊరికనే మనము కబోర్డ్స్లో పెట్టేదానికన్నా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు. మన Amma Tassels ఛానల్లో ఓల్డ్ శారీ రీయూజ్ ఐడియాస్ చాలా వరకు ఉన్నాయండి. ఈ శారీస్ రీయూజ్ ఐడియాసే కాకుండా ఈజీ క్రాఫ్ట్, రంగోలీ, తర్వాత యూస్ఫుల్ టిప్స్, టాజిల్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేస్తూ ఆ వీడియోస్ అన్నీ కూడా సెర్చ్ చేయండి. ఇలాగ నేను వీడియోలో చూపించిన విధంగా సర్కిల్ షేప్కు ఈ విధంగా సర్కిల్ షేపు మనకు కట్ చేసుకున్న క్లాత్కు మనము శారీతో ఈ విధంగా అల్లుకునే దాన్ని మనము గ్లూ అప్లై చేసుకుంటూ ఈ విధంగా మనము స్టిక్ చేసుకోవాలి. ఇలాగ స్టిక్ చేసుకున్న తర్వాత ఒక నిమిషంలో ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత మనం యూజ్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి.
ఈ విధంగా లాస్ట్లో నేను కూడా చూపిస్తున్నాను చూడండి. లాస్ట్లో మనకు క్లాత్ అనేది కొద్దిగా మిగులుతుంది కదా, దాన్ని మనము ఎక్స్ట్రాగా ఉండేది కట్ చేసేసుకునేసి దాన్ని కూడా ఈ సర్కిల్ షేపు మొత్తం కూడా ఈ విధంగా మనం రెడీ చేసుకోవచ్చు. ఫైనల్ లుక్ అనేది ఇలా వచ్చిందండి. ఒక సర్కిల్ షేపే కాదు, స్క్వేర్ షేప్ కానీ ఓవెల్ షేప్ కానీ మనము 2 శారీస్తో కానీ 3 శారీస్తో కానీ మనకు కావాలంటే చేసుకోవచ్చు. నేను ఒక శారీతోనే ఈ విధంగా చేస్తున్నాను. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మనకు ఈ గ్లూ మనం అప్లై చేసుకునేసి స్టిక్ చేసుకునింది ఒక నిమిషంలో ఆరిపోతుందండి. ఇలాగా ఆరిపోయిన తర్వాత మనం యూజ్ చేసుకోవచ్చు. ఫైనల్ లుక్ ఈ విధంగా ఉంది, తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా చూడండి. ఇంకా ఇక్కడ లాస్ట్లో చివర్లో కూడా మనము ఒకవేళ సూది దారంతో అయినా కుట్టుకోవచ్చు, లేదా నేను గ్లూనే అప్లై చేశాను. ఒక నిమిషంలో ఆరిపోయిన తర్వాత రివర్స్ కూడా చేసి చూపిస్తున్నాను చూడండి. మనం వాష్ చేసినా కూడా ఏమీ కాదు, తప్పకుండా ట్రై చేయండి. ఫైనల్ లుక్ ఈ విధంగా వచ్చింది. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. మన Amma Tassels ఛానల్కు సబ్స్క్రైబ్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసి ఓల్డ్ వీడియోస్ అన్నీ కూడా సెర్చ్ చేయండి. ఈ విధంగా వస్తుందండి. రెండే రెండు నిమిషంలో డిజైనర్ డోర్ మ్యాట్స్ అనేది ఓల్డ్ శారీస్ కానీ బరువుగా ఉండే శారీస్ కానీ మనము ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు. ఒక శారీకి ఈ లెంత్ వచ్చింది. అదేవిధంగా 2 శారీస్తో అయితే మరీ కొద్దిగా సర్కిల్ షేప్ అనేది మరి కొద్దిగా పెద్దదిగా వస్తుంది. అలా పెద్దదిగా వచ్చినప్పుడు సర్కిల్ షేప్ అనేది మనము క్లాత్ అనేది మరి కొద్దిగా పెద్దదిగా కట్ చేసుకోవాలి. తప్పకుండా ట్రై చేయండి. Thank you very much.